జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఏడో వార్డులో ఉన్నటువంటి అజ్రం కాలనీ నుంచి ప్రచార కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా మరొక నలభై మూడు రోజుల్లో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఐదు సంవత్సరాల దుర్మార్గమైనటువంటి పరిపాలనతో, అప్రజాస్వామిక పరిపాలనతో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగాను కూడా భ్రష్టు పట్టించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రం నుంచి ప్రారదోలే విధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు వచ్చి ఈరోజు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమికి మద్దతు పలకడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఏమండి మాట్లాడద్దు అంటున్నారు కదా.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి చేస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని విధాలుగాను కూడా భ్రష్టు పెట్టించినటువంటి పరిస్థితి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి అక్రమాలు చేయాలో ఆ విధంగా చేయాలనే వ్యూహంతో వారు చేసినటువంటి పనిని ఎలక్షన్ కమిషన్ అడ్డుకోవడంతో ఈరోజు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని సచివాలయ సిబ్బందితో ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇస్తే, ఈరోజు సచివాలయ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా లక్ష అరవై వేల మంది ఉన్నారు. ఒక్కొక్క వాలంటీర్ కింద కూడా నలభై ఇల్లులుంటే ఈరోజు సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా నలభై ఇల్లులకి పెన్షన్ ఇంటింటికి వెళ్లి ఇచ్చే సౌలభ్యం ఉన్నప్పటికీ కూడా ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఒక దురాలోచనతో పెన్షన్ ఇవ్వట్లేదనే ఒక దుష్ప్రచారం చేయాలి, అది చంద్రబాబు నాయుడు గారి మీదకి నెట్టాలి అనే ఒక దురాలోచనతో ఈరోజు పెన్షన్ల కార్యక్రమాన్ని ఒక రోజుకు బదులు వారం రోజులు ఇస్తాం, పది రోజులు ఇస్తాం, అది కూడా పెన్షన్దారులందరూ కూడా సచివాలయానికి వచ్చి తీసుకోవాలని ఈరోజు నిబంధనలు పెట్టడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థకి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి వ్యవస్థలతో పెన్షన్ని ఒకటి రోజుల్లో, ఒక రెండు రోజుల్లో, ఒకటి రెండు రోజుల్లో ఇచ్చేటటువంటి సౌలభ్యం ఉన్నప్పటికీ కూడా కేవలం వీళ్ళు తెలుగుదేశం పార్టీ మీదకి నెపం నెట్టడానికి కోసం ఈ ప్రభుత్వం ఈరోజు పెన్షన్ల కార్యక్రమాన్ని వారం రోజులు, పది రోజులు ఇస్తామని చెప్పి అది కూడా అక్కడికి వచ్చి తీసుకోవాలని ఒక దుష్ప్రచారం చేయడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలందరూ కూడా గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన్ని నిలిచేటటువంటి వ్యక్తి. రాబోయే రోజుల్లో కూడా పెన్షన్దారులకి, ప్రతి ఒక్కరికి, రేషన్ దారులకి అందరికీ కూడా పెన్షన్ కానీ రేషన్ కానీ ఇంటింటికి వచ్చి ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం కూడా తీసుకుంటుందని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అజ్రం కాలనీలో నిర్మిస్తున్నటువంటి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నిర్మాణాలు ప్రారంభించినటువంటి టిడ్కో ఇళ్ళకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఉచితంగా ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలుగా కనీసం ఒక పని కూడా చేయకుండా ఈరోజు టిడ్కో ఇళ్ళు అన్నింటినీ కూడా ఏ విధంగా ఉన్నాయో మనందరం కూడా చూడొచ్చు. ఈరోజు అజ్రం కాలనీలో మనం టిడ్కో ఇల్లు ముందు ఉన్నాం. ఈ టిడ్కో ఇల్లుల నిర్మాణంలో ఆగిపోయి అన్నీ కూడా పూర్తిగా పాడైపోయే పాడైపోయే పరిస్థితికి వచ్చిందంటే ఈ ప్రభుత్వం పేద ప్రజల పట్ల ఏ విధమైనటువంటి ఈరోజు బాధ్యతతో ఉందనేది మనందరం కూడా గమనించాలి. టిడ్కో ఇల్లుని రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే మొదటి ఆరు నెలల్లో ఆ పని కూడా పూర్తి చేసి ప్రజలందరికీ కూడా అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.